కాకినాడ జిల్లాలో ఒక ఎమ్మెల్యే సీటు ఒంటరి సామాజిక వర్గానికి కేటాయిస్తే పార్టీలకు అతీతంగా పార్టీ గెలుపుకు కృషి చేస్తామని ఒంటరి సామాజిక వర్గ జిల్లా నాయకుడు ఆదట్ర వెంకనధూర అన్నారు కాకినాడ జిల్లా శంకవరం మండలం నెల్లిపూడి గ్రామంలో మీడియా సమాపేశంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం తమ ఒంటరి జాతి ఎదుగుదలకు ఏనాడు కృషి చేయలేదని ఆవేదన చెందారు దీనిపై ముద్రగడకి త్వరలో బహిరంగ లేఖ రాయనున్నట్లు ఆయన తెలిపారు ఏ పార్టీ కాకినాడ జిల్లాలో సుమారు డెబ్బై వేల పైచులకు ఓటింగ్ ఉన్న తమ ఒంటరి కులస్తులకి అసెంబ్లీ ఎన్నికల్లో ప్రాతినిధ్యం కల్పిస్తుందో ఆ పార్టీ గెలుపు కోసం జిల్లా వ్యాప్తంగా తామందరం సైనికుల్లా పనిచేస్తామన్నారు ఇప్పటికే పలు ప్రాంతాల్లో జాతుల మనుగడకు నిరసనలు వ్యక్తమవుతున్నాయని అది గుర్తించి తమ డిమాండ్ నెరవేర్చకపోతే ఒంటరి కులస్తులు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు ఈ కార్యక్రమంలో సైపిరెడ్డి శివగంగా ఏనుగు వెంకటేశ్వరరావు లోకారెడ్డి సురేష్ దిబ్బిడి సురేష్ పడాల సతీష్ గరికపాటి నాగరాజు తదితరులు పాల్గొన్నారు ఈరోజు కాపు ఒంటరి బలిజా తెలగ కులాల్లో ఎక్కువ రాష్ట్రంలో ఉన్నటువంటి కులాల్లో ఉన్నారు ఈ కులంలో ఇప్పటికే తెలగ కులాలు ఉత్తరాంధ్ర తెలగాలందరూ కూడా కాపు నుంచి మమ్మల్ని బీసీ చేయాలి ఓసీ వద్దీ బీసీ చేయాలని ఉద్యమం చేపట్టారు అదేవిధంగా మేము కూడా కాపు ఒంటరి బలిజా తెలగాల్లో ఒంటరి కులం ఆర్థికంగాను ఇటు రాజకీయంగాను తీవ్రంగా నష్టపోతుంది గ్రామ స్థాయిలోనే మాత్రమే వీళ్ళని ఉంచి పై స్థాయిలకు కాపు కమిటీ వారు వెది వెళ్ళిపోవడం వీళ్ళని రాజకీయంగా అనగదొక్కడం చర్యలు చేపడుతున్నారు అదేవిధంగా ముద్రగడ పద్మనాభం గారు ఉంటే ఈ కులంలో ఉన్నటువంటి మిగతా ఒంటరి బల్జా తెలగా కులాలను ఏమాత్రం పట్టించుకుంటలేదు పట్టించుకోకపోవడం వల్ల ఆల్రెడీ తెలగా కులాలు వాళ్ళ ఉద్యమం చేపట్టారు మమ్మల్ని ఈ ఎలక్షన్ ముందు ఏ పార్టీ అయితే మమ్మల్ని రాజకీయంగా గుర్తించి మమ్మల్ని చట్టసభలు తీసుకెళ్తూ ఉంటు తీసుకెళ్తారో వా పార్టీకి మా పూర్తి మద్దతు ఉంటుంది లేకపోతే మేము కూడా ఉద్యమం చేపడతాం రాజకీయంగా ఏ పార్టీ అయితే మాకు ఇప్పుడు వాగ్దానాలు చేసి మమ్మల్ని ఈ రకంగా ఆదుకుంటాం ఈ రకంగా ముందు తీసుకెళ్తాం అంటేనే వా పార్టీకి మేము పూర్తి మద్దతు ఇస్తాం అవసరమైతే నేను బీజేపీలో ఉన్నాను దీనికోసం నేను పార్టీకి రాజీనామా చేస్తాను ఎవరైతే మాకు రాజకీయంగాను ముందు తీసుకెళ్తామని వాగ్దానం చేస్తేనే పార్టీకి మేము పూర్తి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తాం ఉత్తరాంధ్రలో ఎలా పర్యటించి ధర్నాలు ఇవన్నీ అదే అదేవిధంగా ఈ కా వడ్డాది నుంచి విశాఖపట్నం నుంచి ఇక్కడ పశ్చిమ గోదావరి జిల్లా వరకు కూడా ఈ కుల నాయకులు తెలియజేస్తాం తీవ్రంగా ఉద్యమం చేపడతామని అందరికీ తెలియజేస్తున్నాం పద్మనాభం గారు కూడా దీనిపై మరి ఈ కులానికి సంబంధించిన పెద్ద కాబట్టి అయినా మా కులాన్ని మరి ఏమి నిర్ణయం తీసుకుంటారు మరి ఈ ఎలక్షన్ ముందే నిర్ణయం తీసుకోవాలి లేకపోతే ఏ ఒక్కరికి కూడా సపోర్ట్ మేము మాకు కాకినాడ పార్లమెంట్లో ఇంచుమించు సుమారు నలభై వేలు ఓటింగ్ పైన ఉంది అదేవిధంగా గతంలో చూస్తున్నుంటే ప్రతిపాడు తుని జగ్గంపేట కూడా సంస్థ అధ్యక్షులు అరిగిలా లక్ష్మణ్ దర్ గారు ఇక్కడ బానేర్ గారు అక్కడ రామన్ దర్ ఇలా పూర్వం అందరూ కూడా వేళ చేసి ఈ సమాజానికి ఎంతో సేవ చేశారు ఎంతో సేవ చేసిన మరి కమ్యూనిటీది ఈ కమ్యూనిటీని లా మరి అనగదొక్కుతున్నారంటే చర్యలు తప్పవు హెచ్చరిస్తున్నాం గ్రామ గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి రాష్ట్ర స్థాయి వరకు కూడా ఈ ఉద్యమం చేపడతామని మీ అందరు హెచ్చరిస్తున్నాం కబద్దార్ చూసుకోండి మరి ముద్రగడ పద్మనాభం గారు కూడా ఈ లేఖ ద్వారా తెలియజేస్తాం అయినా కూడా ఎవరైనా పట్టించుకోపోయిన జడలా మా ఉద్యమం రేపు నుంచి చేపడతాం పాదయాత్రలు చేస్తాం సమ్ములు చేస్తాం నిరాధ్యక్షులు కూడా చేస్తామని మా కులంలో ఉన్న వాళ్ళందరికీ కూడా రాజకీయంగా ముందుకు తీసుకెళ్ళకపోతే ఈ ఎలక్షన్ ముందు తీసుకెళ్ళకపోతే తగు చర్యలు కూడా తీసుకుంటాం అని అందరి ముందు హెచ్చరిస్తున్నాం కాకినాడ పార్లమెంట్లో మాకు ఒక సీటు కావాలి ఒక సీటు ఇస్తే ఆ పార్టీకి నిలబడి ఉంటాం అన్ని పార్టీలకి రాజీనామాలు చేసి ఏ పార్టీ గుర్తించి మాకు ఎమ్మెల్యే సీట్ ఇస్తే ఆ పార్టీలో ఉంటాం మేము అందరం ఈ సభాపూర్వకంగా ఈ పత్రికా విలేకరులంద శుభుభ్రంగా తెలియజేస్తూ